అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మనలో చాలామంది పెద్దవారికి ఈ విషయాలు తెలిసే ఉండొచ్చు. కానీ ఇది ఇప్పటి ఆధునిక పోకడలో కొట్టుకుపోతున్న నవయువత కోసం ఈ వివరణ అంతే. మడి అంటే ఏంటి? మడి అంటే శారీరక శౌచము. శౌచము లేక శుభ్రత అనునది శారీరకము, మానసికము అని రెండు విధములు. శారీరక శౌచము లేకుండా గృహస్థునకు మానసిక శౌచము కలగదు. సర్వసంగ పరిత్యాగులకు మాత్రం ఇది వర్తించదు. కనుక నిత్యజీవనములో మానసికంగా శౌచము కలగవలెనన్నా ముందు అన్ని వర్ణాల వారు ఈ మడిని పాటించి తీరాలి. నేడు అనేక మందికి అసలు మడి ఎలా కట్టుకోవాలన్నదే తెలియదు. ఆసక్తి కలిగిన వారు నిర్లిప్తత పారద్రోలి క్రమక్రమం మార్పుకు సిద్ధపడాలి. మరలా ఆచరణలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అందరం మనం ఆచరించి అందరికీ చూపించి ఆదర్శమవ్వాలి. మనల్ని మనం కాపాడు.